ఉత్తరప్రదేశ్లో ఓ షాకింగ్ ఘటన జరిగింది. కొందరు పిల్లలు పదిహేనడుగుల భారీ కొండ చిలువను ఒక ఆట వస్తువులా ట్రీట్ చేశారు. దాన్ని తమ చేతుల్లో పట్టుకుని ఊరంతా ఊరేగింపుగా తిరిగారు. దానితో సెల్ఫీలు దిగారు. కొద్దిసేపటి తర్వాత దాన్ని సమీపంలోని అడవిలో వదిలేశారు. సుమారు మూడు కిలోమీటర్లు పిల్లలు ఆ కొండ చిలువను పట్టుకుని తిరిగినట్టు స్థానికులు తెలిపారు. వారు ఎక్కడికి వెళ్లినా అక్కడి జనం పిల్లల చేతుల్లో ఉన్న కొండ చిలువను చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ ఆశ్చర్యకర ఘటన బులంద్ షహర్ ప్రాంతంలో జరిగింది. స్థానికులు చెప్పిన దాని ప్రకారం డంగ్రాజాట్ గ్రామం సమీపంలోని అటవీ ప్రాంతంలో గ్రామస్తులకు ఒక పదిహేను అడుగుల భారీ కొండచిలువ కనిపించింది. దాన్ని చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. వెంటనే అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న కొందరు పిల్లలు ఆ కొండ చిలువను చూసేందుకు వచ్చారు. అది ఉలుకు పలుకు లేకుండా పడిపోవడంతో చనిపోయిందేమోనని గ్రహించి దాన్ని చేతుల్లోకెత్తుకుని గ్రామ రోడ్ల గుండా ఊరేగిస్తూ సెల్ఫీలు తీసుకుంటూ తీసుకెళ్లారని, అందులో కొంతమంది దాని తల మధ్య భాగం పట్టుకోగా మరికొందరు తోకను పట్టుకున్నారు. పిల్లల చేతిలో కొండ చిలువను చూసిన రోడ్డుపై వెళ్లే వాహనదారులు ఆశ్చర్యపోయారు. ఈ దృశ్యాలను వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది.